నమస్తే అండి, నేను Rajak. బెట్టింగ్ యాప్స్ ఎన్నో వేల మంది జీవితాలను సర్వనాశనం చేసినాయి, ఎన్నో కుటుంబాలను రోడ్డును పడేలా చేసింది. కొన్ని వేల మంది సూసైడ్లు చేసుకొని ఎలాంటి స్థితిలో ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయినారు మీ అందరికీ కూడా తెలుసు. సో అలాంటి దానికి సంబంధించి భారతదేశం ఒక చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది అన్నమాట. ఒక బిల్లుని తీసుకొచ్చింది. భారతదేశంలో బెట్టింగ్స్ అనేవి పూర్తి స్థాయి ఇల్లీగల్, ఎలాంటి బెట్టింగ్స్ చేయడానికి అవకాశమే లేదని చెప్పేసి భారత్ తేల్చి చెప్పడంతో ఇప్పుడు డ్రీమ్11 అనేది ఒక ఫ్యాంటసీ క్రికెట్ కావచ్చు, ఇతర గేమ్స్కి సంబంధించినటువంటి ఒక గేమింగ్ యాప్ అనమాట. ఫ్యాంటసీ గేమ్ అంటే ఇంచుమించుగా మీకు చెప్పాలంటే బెట్టింగ్ గేమ్, బెట్టింగ్ యాప్ అనమాట. కాబట్టి ఇది వచ్చేసి టైటిల్ స్పాన్సర్ అనమాట. అది వింత, భారతదేశానికి సంబంధించి క్రికెట్ వాళ్ళ టైటిల్ స్పాన్సర్ డ్రీమ్11 అనేది, అంటే ఒక బెట్టింగ్ యాప్ భారతదేశానికి స్పాన్సర్. ఇలాంటి క్రమంలో భారత్ తీసుకున్నటువంటి, మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక బిల్లు కారణంగా ఈ రోజున టైటిల్ స్పాన్సర్షిప్ ని రద్దు చేసుకోవడం జరిగింది. ఒక శుభ పరిణామం. ఇప్పటి నుంచి ఎవరు కూడా వీలైనంత వరకు ఈ బెట్టింగ్ మాఫియాలో పడి సావకుండా ఉంటారనమాట. సో ఇప్పుడు వచ్చేసి క్రికెట్లో ఎప్పుడు కూడా ఒక టైటిల్తో మనం టైటిల్ స్పాన్సర్తో భారత్ ఆర్మీ మన జెర్సీ మీద ఉంటుంది అనమాట. ఈసారి ఈ నెక్స్ట్ జరిగేటటువంటి ఏదైతే మ్యాచెస్ ఉంటాయో వాటిలో మాత్రం డ్రీమ్11 అనేది కనిపించదు. సో అలాంటి ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఈ టైటిల్ స్పాన్సర్షిప్ ఏదైతే జెర్సీ మీద వేసుకుంటారో దానికి గాను 358 కోట్లు ఒప్పందం చేసుకుందంట బీసీసీఐతో డ్రీమ్11. అంటే ఎంత ఆదాయం వస్తే, ఎన్ని కుటుంబాలు రోడ్డును పడితే 358 కోట్ల ఆదాయం, అది సంగతి అనమాట. మొత్తానికైతే ఒక మంచి బిల్ తీసుకొచ్చినారు. మనుషుల్ని బెట్టింగ్ దాంట్లో పడిపోయి కూరుకుపోతున్నటువంటి జీవితాల్ని కాపాడింది ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం.